Hello, ఈ
Hi hi hi, glad to meet you.
thank you thank you so much. ఈరోజు మా డియరెస్ట్ ఫ్రెండ్ మా సాంగ్స్ ప్రోగ్రామ్స్లో అన్నిట్లో ఆల్మోస్ట్ ఆల్ వస్తారు. She also best singer. ఈరోజు మేము కోదాడ వచ్చి వీరిని కలుసుకోవడం జరిగింది. వీరింటికి వచ్చాము, ఎన్నో కబుర్లు చెప్పుకున్నాము, చక్కటి టిఫిన్ విందు భోజనం పెట్టింది. రేపు కూడా ఇక్కడే ఉండి బాగా ఎంజాయ్ చేస్తాం, దైవ దర్శనం చేసుకుంటాం. విజయ్ గారు
రేపు వెళదాము చక్కగా అలా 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 టూర్కి వెళ్ళి దగ్గర పట్ల ఉన్నటువంటి దేవాలయాలు సందర్శించుకొని వచ్చి మళ్ళొక ఇలాగే ఒక రెండు పాటలు పాడుకొని.
తప్పకుండా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
<laughs>
మీకోసం ఇవాళ విజయలక్ష్మి గారితో పాడినటువంటి కొన్ని పాటలు వారం వారం విందాము. Thank you.
Okay, thank you. చాలా.
రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో, రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో, కదలి సాగని జగం కరగిపోవని అనుక్షణం, రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో, త్యాగయ మృదు కీర్తనలా క్షేత్రయ పదనర్తనలా, త్యాగయ మృదు కీర్తనలా క్షేత్రయ పదనర్తనలా, పల్లవించని ఒక రాగం, పల్లవించని ఒక రాగం, పలకరించని నవభావం, రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో, వాసంత ఎలకోయిలనై మాధవుని కర వేణువునై, వాసంత ఎలకోయిలనై మాధవుని కర వేణువునై, పాట పాడని వేళ, పాట పాడని వేళ, పరవశించని నీ మ్రోల రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో కదలి సాగని జగం కరగిపోవని అనుక్షణం రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో లలిత భావనల లాహిరిలో లలిత భావనల లాహిరిలో. కనులని కలలు యమునలోని అలలు, కనులని కలలు యమునలోని అలలు, కనులని కలలు నింగిలో నెలరాజు తొంగి చూచే వేళ వెన్నెలే మనకేదో విన్నవించే వేళ, నింగిలో నెలరాజు తొంగి చూచే వేళ వెన్నెలే మనకేదో విన్నవించే వేళ, బెదురుగా నా కనులు ఎదురు చూచే వేళ, బెదురుగా నా కనులు ఎదురు చూచే వేళ, దిగులుగా సిగపూలు మూగబోయేను కనులని కలలు యమునలోని అలలు, కనులని కలలు. మధుమాసం మన కోసం మధువు చిందేను. రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో కదలి సాగని జగం కరగిపోవని అనుక్షణం రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో త్యాగయ మృదు కీర్తనలా క్షేత్రయ పదనర్తనలా త్యాగయ మృదు కీర్తనలా క్షేత్రయ పదనర్తనలా పల్లవించని ఒక రాగం పల్లవించని ఒక రాగం పలకరించని నవభావం రాగసుధారస వాహినిలో లలిత భావనల లాహిరిలో.
కలికి ముత్యాల కొలికి పడకమ్మ ఉలికి ఉలికి, కలికి ముత్యాల కొలికి పడకమ్మ ఉలికి ఉలికి, ఆడబిడ్డంటే అర్థమొగుడని అన్నావే, ఆడబిడ్డంటే అర్థమొగుడని అన్నావే, మరి తీరా వస్తే చల్లగా జారుకున్నావే.
మాట వరసకు అన్నాను గాని ఓయమ్మో, నువ్వు అన్నంత చేస్తావనుకోలేదు గున్నమ్మ.
కలికి ముత్యాల కొలికి రాకమ్మ ఉరికి ఉరికి, పడకమ్మ ఉలికి ఉలికి.
పడకమ్మ అనండి. కోటేరు ముక్కుంది, కోటంత ఎత్తుంది, మీసమంటూ లేదు గాని పౌరుషం భలేగుంది.
మళ్ళీ కోటేరు ముక్కుంది, కోటంత ఎత్తుంది, మీసమంటూ లేదు గాని పౌరుషం వలేగుంది. అందుకే నేను మెచ్చాను, ఒంటిగా ఇటు వచ్చాను.
హరి హరి నారాయణ చచ్చాను బాబు చచ్చాను.
కలికి ముత్యాల కొలికి పడకమ్మ ఒలికి ఒలికి,
కలికి ముత్యాల కొలికి రాకమ్మ ఉరికి ఉరికి.
ఆనాడు రాధగా నీ మేను తాకగా, ఆనాడు రాధగా నీ మేను తాకగా, నిలువెల్ల కలిగింది గిలిగింత వెచ్చగా, నిదురే రాధాయే గుండెలో బాధాయే.
శివ శివ నీ వాలకం శృతి మించిపోయే మించిపోయే.
కలికి ముత్యాల కొలికి పడకమ్మ ఒలికి ఒలికి, ఆడబిడ్డంటే అత్త మొగుడని అన్నావే, మరి తీరా వస్తే చల్లగా జారుకున్నావే.
మహాట వరసకు అన్నాను గాని ఓయమ్మో, నువ్వు అన్నంత చేస్తావనుకోలేదు గున్నమ్మో.
కలికి ముత్యాల కొలికి రాకమ్మ ఉరికి ఉరికి, పడకమ్మ ఉలికి ఉలికి,
పడ రాకమ్మ ఉరికి ఉరికి.
పడకమ్మ ఉలికి ఉలికి.